గురుభ్యో నమః. ఈరోజు మనం పుత్రభావము, దానివల్ల కొన్ని కలిగే శాపాలు, కొన్ని పరిహారాలు చూద్దామండి. మనకు చిద్రాతిథులను ఉంటాయండి. చతుర్థి, షష్ఠి, అష్టమి, నవమి, ద్వాదశి, చతుర్దశి, ఈ ఆరింటిని చిత్రతిథులు అంటారు. జాతకుడు కనుక చిత్ర చిత్రతిథుల్లో పుట్టి విశిష్టీకరణం లేదా స్థిరకరణం. స్థిరకరణాలు ఏమంటే శకుని, చతు చతుష్పద, నాగ, కింసిక్ను కింసిక్ను వీటిలో జన్మించిన కనుక పుత్రదోషం కలుగుతుంది. దానికి రెమెడీ ఏంటంటే భగ జాతకుడు శ్రీకృష్ణ భగవాన్ని పురుష సూక్తంతో పూజించాలి. అట్లాగే ఇప్పుడు జాతకుడు కనుక షష్ఠి రోజు జన్మిస్తే సుబ్రహ్మణ్య స్వామితో పూజ చేయాలండి. చతుర్థి తిథి నాడు పుడితే కనుక నాగదేవత పూజ చేయాలండి. నవమి రోజు జన్మిస్తే రామాయణ శ్రవణం చేయాలండి. అష్టమి రోజు జన్మిస్తే శ్రవణ వ్రతము శ్రవణ నక్షత్రం రోజు చేయాలండి. చతుర్దశి తిథి రోజు జన్మిస్తే శివ ఆరాధన చేయాలి. ద్వాదశి తిథి రోజు జన్మిస్తే అన్నదానం చేయాలి. అయితే పంచమాధిపతి కానీ పంచమంలోని గ్రహాలు కానీ నీచ, అస్తంగత, దుస్థాన, బాధక ఉంటే కనుక పుత్రదోషం వస్తుంది. వీటితో పాటు ఇంకా మనం వేరే కూడా ఇంకా ఉంటే తీసుకోవచ్చు అనమాట. మనం శూన్య అటువంటిది కూడా తీసుకోవచ్చు దీంట్లో. సో సూర్యుడు కనుక పంచమ స్థానం పంచమాధిపతి అయి లేదా పంచమంలో సూర్యుడు ఉండి కనుక నీచం కానీ అస్తంగా నీచం కానీ దుస్థానం కానీ అంటే వీక్ ఉంటే కనుక జనరల్గా అంటే అది శాపం కింద ట్రీట్ చేస్తుంది అనమాట. సో అది శివాగ్రహం కానీ గరుడాగ్రహం కానీ పితృశాపం కానీ కన్సిడర్ చేయొచ్చండి. దానికి పరిహారాలు ఏంటంటే గోదానము, గయలో శ్రాద్ధ, బ్రాహ్మణ భోజనం, భోజనం బ్రాహ్మణులకు భోజనం పెట్టించాలండి. ఇది రెమెడీ. చంద్రుడు కనుక పంచమాధిపతి ఉండి నీచ ఉండి కానీ దుస్థానంలో ఉండి కానీ బాధకతో కానీ కలిసి ఉండడం కానీ లేదా పంచమంలో చంద్రుడుండి నీచంగా ఉన్నా సరే ఈ రెమెడీ అంటే. దానికి కారణం ఏంటంటే మాతృశాపము, సుమంగళి శాపము. Pariharalu సేతు స్నానము, లక్ష గాయత్రి జపము, బ్రాహ్మణ భోజనము, గ్రహదానము, రావి చెట్టు చూడు రావి చెట్టు ప్రదక్షిణ చేయాలి. నూట ఒక వెయ్యి ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయాలండి.
కుజ గ్రహం కనుక పంచమంలో ఉండి నీచంగా ఉన్నా సరే, అంటే వీకున్నా సరే, అఫ్లిక్షన్ ఉన్నా సరే, లేదా కుజుడు పంచమాధిపతి అయి అఫ్లిక్ట్ అయినా సరే, అది గ్రామదేవత శాపము, మాతృశాపము కన్సిడర్ చేయొచ్చు అనమాట. దీని పరిహారాలు విష్ణు సహస్రనామము, చాంద్రాయణ వ్రతము, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు ఒక వెయ్యి ఎనిమిది, కావేరీ స్నానము, గోదానము, ప్రాజపత్య వ్రతం అండి. ఈ రెమెడీస్ చేసుకోవాలి. బుధుడు కనుక పంచమాధిపతి నీచంగానే అఫ్లిక్షన్ ఉన్నదనుకోండి, లేదా పంచమంలో బుధుడు పంచమంలో ఉండి అఫ్లిక్ట్ అయినా సరే అది కౌమార శాపము, అంటే యువకులు అంటారు, టీనేజర్స్ టెక్నిక్. కౌమార అంటే టీనేజర్స్, పిల్లలు, పిల్లల శాపం కానీ, గుడ్లు పగలగొట్టినందువల్ల వచ్చే శాపం కానీ విష్ణు శాపం కింద కన్సిడర్ చేయొచ్చండి. దానికి పరిహారాలు విష్ణు విగ్రహ స్థాపన, శివ పూజ, చెరువు కానీ బావి కానీ పునరుద్ధరించండి. గురుడు పంచమాధిపతి అయి అఫ్లిక్ట్ అయినా సరే, లేదా పంచమంలో గురువు ఉండి అఫ్లిక్ట్ అయినా సరే దీనికి బ్రాహ్మణ శాపం కారణం ఉండొచ్చు, పండ్ల వృక్షాలు నరికివేసి ఉండొచ్చు పోయిన జన్మలో ఈ ఈ దోషాల వల్ల. దానికి పరిహారం ఏంటంటే చాంద్రాయణ వ్రతము, గోదానము, బ్రాహ్మణ భోజనం అండి. శుక్రుడు పంచమాధిపతి అయినా సరే, శుక్రుడు పంచమాధిపతి అఫ్లిక్ట్ అయినా సరే, లేదా పంచమంలో శుక్రుడి అఫ్లిక్ట్ అయినా సరే కారణం ఏముంటుందంటే పోయిన జన్మలో పూల చెట్ల నరికివేత ఉండొచ్చు, క్షీర జంతువుల వధ అంటే జనరల్గా పాలిచ్చే జంతువులను చంపడం వల్ల వచ్చే దోషం కానీ, కళాత్ర శాపం వల్ల కానీ ఈ దోషం ఈ శాపం వస్తుంది అన్నమాట. సో దీనికి పరిహారాలు ఏంటి? కన్యాదానము, గోదానము, లక్ష్మీనారాయణ విగ్రహదానము, పరుపుదానము, శివపూజ. శని పంచమాధిపతి అఫ్లిక్ట్ అయినా సరే, లేదా శని పంచమం నుండి ఎఫ్లిక్ట్ అయినా సరే కారణం ఏంటంటే రావి చెట్టు నరికివేత, యమధర్మరాజు శాపము, పిశాచ శాపం అండి. దానికి పరిహారాలు గయా గయాశ్రాద్ధ, రుద్రాభిషేకము, బ్రాహ్మణ భోజనం, గోదానము, వెండి బిళ్ళ దానం చేయాలండి. ఇవన్నీ. రాహు కనుక పంచమంలో ఉండి అఫ్లిక్షన్ ఉందనుకోండి, కారణం సర్పదోషం ఉండొచ్చు. పరిహారాలు కన్యాదానం.
కన్యాదానం చేయొచ్చు, ప్లస్ సర్ప సర్ప పూజ కూడా చేయొచ్చు అండి. యాక్చువల్గా కేతు పంచమ కంచ పంచమంలో ఉండి అఫ్లెక్స్ అయింది అనుకోండి, అది అది సాధుశాపం వల్ల ఉండొచ్చు. పరిహారాలు గోదానం. మాంది పంచమంలో ఉండి అఫెక్ట్ అయి ఉంటే కనుక అది ప్రేత శాపం ఉండే. పరిహారాలు గాయశ్రాద్ధ గాయశ్రద్ధ గాయలో శ్రాద్ధం పెట్టాలండి. మాంది శుక్ర చంద్ర గనక పంచమంలో ఉండి అఫ్లిక్ట్ అయినా సరే, ఆ కనుక పంచమాధిపతికి సంబంధం ఉన్నా సరే, ఆ కారణం గోహత్య ఉండొచ్చు లేదా యువతి హత్య ఉండొచ్చు. రెమెడీ పరిహారాలు గోదానం. మాంది గురు కేతు కనుక పంచమాధిపతి అఫ్లిక్ట్ అయ్యి కనుక పంచమ పంచమ సంబంధం ఉంటే కనుక అది బ్రహ్మహత్య పాతకం ఉండొచ్చు. దానికి రెమెడీ గోదానం. ఇట్లాగే ఇతర పరిహారాలు కూడా చేసుకుంటే కనుక మనం చేసుకుంటే రామేశ్వర స్నానము, శివపురాణ పఠనము, విష్ణు పురాణ పఠనము, తీర్థయాత్రలు, నాగప్రతిష్ఠ ఇవన్నీ చేస్తే కనుక దోషాలు, పుత్రదోషం పోతుందండి.